పోతన భాగవతము వరాహావతారము. మొదవులు నిత్తురు జీమును పిదికన్ గార్భవంబు భీషణమయ్యన్ మదముడిగి కరుల కటముల పొదువె తురంగముల వాలముల నిప్పులుగెన్. ఆవులు రక్తాన్ని చీమును పిదికాయి. గాడిదలు భయంకరంగా వాండ్రపెట్టాయి. ఏనుగులు గండస్థలాల మీది మదజలం ఎండిపోయింది. గుర్రాల తోకలు నిప్పులు చెరిగాయి అని ఈ పద్య భావము. గుహలు రొదలిచ్చే పాపగ్రహమిత్రత చెంది వక్రగతులను సౌమ్యగ్రహములు వర్తించెను దుస్సహ తేజోదితి తనూజ సంభవ వేళన్. సహింపరాని తేజస్సుతో దితి కుమారులు పుట్టిన సమయంలో గుహలు ప్రతిధ్వనించాయి. పాప గ్రహాల స్నేహంతో పుణ్యగ్రహాలు వక్రమార్గంలో వర్తించాయి అని ఈ పద్య భావము. భయద ప్రక్రియ నట్లు దోచిన మహోత్పాదంబులీక్షించి సంక్షయకాలంబని కాని సాధు అననోగ్ర క్రూర దేవాహితోదయ సంక్షోభముగా నెరుంగగ సమస్త ప్రాణి సంఘాతముల్ భయమందెన్ సనకాది యోగి జనముల్ దక్కన్ బుధేంద్రోత్తమా. ఆ విధంగా భయంకరంగా తోచిన అపశకునాలను చూసి ప్రళయకాలం వచ్చిందని అనుకున్నారే కానీ క్రూరంగా సాధుజనులను సంహరించే రాక్షసుల పుట్టుక వల్ల సంభవించిన కల్లోలంగా తెలుసుకొనక సనకాది యోగులు తప్ప సమస్త ప్రాణికోటి తల్లడిల్లింది అని ఈ పద్య భావము. ఆ విధంగా దితికి కుమారులు పుట్టిన తరువాత కుల శైలాభ శరీరముల్ తనర రక్షోనాదులచ్చుగ్ర దోర్బలమొప్పం పదగట్టనంధర చలింపన్ రత్న కీయూర కుండల కాంచీ కటకాంగులీయక కిరీట స్వర్ణ మంజీర నిర్మల కాంతుల్ తొలగింప ఆత్మ రుచిచే మందీకృతార్కాంసులై. ఆ రాక్షసులు కులపర్వతాల వంటి శరీరాలతో భయంకరమైన భుజ బలంతో ఒప్పుతున్నారు. వారి పాదాల తాకిడికి భూమి చలించిపోతున్నది. రత్నాలు చెక్కిన బంగారు భుజకీర్తులు, మకర కుండలాలు, మొలనూళ్లు, కంకణాలు, ఉంగరాలు కిరీటాలు, కాలి అందెలు, స్వచ్ఛమైన కాంతులు వెదజల్లుతుండగా తమ శరీర కాంతులతో సూర్యకాంతిని సైతం హీనపరుస్తూ ఉన్న సమయములో కశ్యపుడు తన యొక్క కుమారులను చూడాలనుకొని దితి మందిరానికి వచ్చి పుత్రులను చూసి వారికి నామకరణం చేయాలనుకొని దితి జఠరంబునందు తన తేజము మున్నిడినట్టి పుత్రునద్భుత చరితున్ హిరణ్యకశిపుండను పేర ప్రసూతి వేలనాధితిమును కన్నపట్టి రవితేజుని కాంచనలోచనుండు నా హితమతి పేరు వెట్టి చనియన్ నిజ నిర్మల పుణ్యభూమికిన్. దితి గర్భములో తాను మొదట పెట్టినట్టి తేజస్సు వల్ల పుట్టి అద్భుతంగా వెలిగేవానికి హిరణ్యకశిపుడు అని, కానుపు సమయములో దితికి మొదటగా పుట్టి సూర్య తేజస్సుతో వెలిగిన వానికి హిరణ్యాక్షుడు అని మంచి మనస్సుతో పేర్లు పెట్టి కశ్యపుడు తన పవిత్రమైన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.